ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ మూడు నాలుగు తేదీల్లో ఒక పెద్ద కోరిక తీరబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం, ధైర్యం అనేది పెరగబోతుంది. బుధుడు, గురువు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. చంద్రుని వల్ల ఈ సమయంలో మీకు అనూహ్యమైన ధనలాభాలు కలగబోతున్నాయి. ఈ సమయంలో పట్టుదల కూడా మీకు పెరగబోతుంది. సింహరాశి వారికి ఈ సమయంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. అఖండ రాజయోగం మీకు పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక సింహ రాశి వారికి నవంబర్ మూడు నాలుగు తేదీల్లో అఖండ రాజయోగం మీకు పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న అతిపెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరబోతున్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా ఉన్న వీరి మనస్సు చాలా సున్నితమైనది. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ సింహ రాశి వారి మాటల్లో గొప్పతనం, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే ఎదుర్కొన్నారు. వీరు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు.
ఈ సింహ రాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. సింహ రాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఫేస్ టు ఫేస్ మాట్లాడడం వీరికి అలవాటు. ఈ సింహ రాశి వారికి మాత్రం తెలివితేటలు అధికంగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కానీ బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కష్టాలను ఎదుర్కొనటానికి వీరు బలంగా ఉంటారు. ఈ రాశివారు వీరి యొక్క కష్టాలను చూసి కృంగిపోకుండా ధైర్యంగా నిలబడతారు, ఎదుర్కొంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. పది మందికి సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. నా అనుకున్న వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరు అందరూ బాగుండాలనే కోరుకుంటారు. బంధాలకు బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు తమ యొక్క పిల్లల పట్ల, తమ యొక్క కుటుంబం పట్ల, తమ యొక్క భాగస్వామి పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. పట్టుదలతో విజయాలు సాధిస్తూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. వీరికి స్నేహితులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి నవంబర్ మూడు నాలుగు తేదీల్లో మీకు మీ యొక్క దశ మారబోతుంది. మీకు అదృష్టం కలిసి రాబోతుంది. అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సింహ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. మీ మనస్సులోని బాధలు తొలగిపోయి కొత్త ఉత్సాహం మీకు ఉండబోతుంది. సూర్యుని ప్రభావం వల్ల మీకు ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరగబోతుంది. బుధుడు గురువు వల్ల మీకు ఆకస్మిక ధనలాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో అనూహ్యమైన మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. ఈ సమయంలో గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు.
ఈ సమయంలో ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. ఈ సమయంలో అయితే మీకు మీరు కోల్పోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల్లో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్లు రాబోతున్నారు. అలాగే ఈ సింహరాశి వారికి మాత్రం ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి, మంచి ఫలితాలు వస్తాయి. బంధువులతో, స్నేహితులతో ఈ సమయంలో మీరు ఉత్సాహంగా సమయాన్ని గడుపుతారు. వ్యాపారస్తులకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఉద్యోగం చేసేవారికి పని ఒత్తిడి తగ్గుతుంది. ధన లాభాలు కడి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో దైవ దర్శనాలు కూడా మీరు చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో, ఉద్యోగంలో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా మీకు తగ్గుముఖం పడతాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు ఏదైనా ఆస్తుల గురించి తగాదాలు ఉంటే ఆ తగాదాలు కూడా తగ్గిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఈ సమయంలో ప్రయాణాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఈ సింహరాశి వారికి మాత్రం మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించని విధంగా ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. ఈ సమయంలో మీ యొక్క పాత బాకీలు వసూలు కావచ్చు, లేదా ఈ సమయంలో రావాల్సిన డబ్బు మీ చేతికి రావచ్చు. గతంలో ఏదైనా ఆగిపోయిన ముందు ఆగిపోయిన పనులు ముందుకు సాగి దాని ద్వారా ఆకస్మిక ధనలాభాలు కలగవచ్చు. ఏదో విధంగా మీకు ధనం చేతికి అందుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి మీకు కలుగుతుంది. అఖండ రాజయోగం అయితే మీకు పట్టబోతుంది. మీ జీవితంలో ఇక డబ్బుకు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. గ్రహాలు అన్నీ మీకు చాలా అనుకూలంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారు శివారాధన, లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే మీకు తోచిన దాన ధర్మాలు చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.